హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక మంచి కర్రీ చేస్తున్నాను. అది వచ్చేసి టిఫిన్కి అనమాట. చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, ఏమన్నా వెరైటీగా చేయమని అడిగారండి. ఆ వెరైటీతో పాటు వాళ్ళకే కాకుండా మీకు కూడా చూపిద్దాం, నేనేం వెరైటీ చేస్తున్నాను అనేసి వీడియో అనేది చేశాను అనమాట. ఇంతకీ ఈ వీడియో ఏంటో చెప్పట్లేదు కదా, అదేనండి పూరీ చేసి పూరీ కూర అనమాట. కూర అయితే నేను ఎలా చేస్తానో సింపుల్గా చాలా టైప్స్ చేస్తాను. ఇది ఒకటి అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంతకీ రెసిపీ వచ్చేసి చాలా ఈజీ అనమాట. ముందు ఒక గిన్నె పెట్టుకుని చక్కగా వేడైన తర్వాత ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు అనేది మీ ఇష్టం, ఎక్కువైనా వేసుకోవచ్చు తక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే సమానంగా యాడ్ చేశాను ఒక స్పూను. తర్వాత వచ్చేసి కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఈ లోపు వచ్చేసి నేను ముందుగా కలిపాను కదా, అది వచ్చేసి శనగపిండి అనమాట. నేను వచ్చి ఒక 4 స్పూన్లు శనగపిండి అలా వాటర్ వేసి బాగా కలిపి పెట్టుకున్నాను అనమాట. ఈ లోపు మంచిగా నాని ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి ఏమంటే ఒక 2 ఎండుమిర్చి, ఒక 4 పచ్చిమిర్చి ఇక్కడ ఇలా కట్ చేసి వేస్తే కారం అనేది బాగా దిగుతుంది. ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుందండి, పచ్చిమిర్చి ఫ్లేవరు. అల్లం కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం చిన్న చిన్న పీసులుగా కట్ చేసి వేసుకుంటే అల్లం ఫ్లేవరు పచ్చిమిరపకాయల ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఉల్లిపాయలండి. నేను వచ్చేసి ఒక నలుగురు ఐదుగురికి సరిపడా కూర అనేది రెడీ చేస్తున్నాను కదా. ఇక్కడ వచ్చేసి నేను ఒక 3 ఉల్లిపాయలు అనమాట, పెద్దవి. చిన్నవి అయితే ఒక 5 తీసుకోండి, పెద్దవి అయితే ఒక 3 సరిపోతాయి. ఒక 3 ఉల్లిపాయలు ఇలా కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాలి. కలర్ రావాలి కదా అనేసి బాగా ఏగిపోనివ్వకూడదు, సమానంగా ఉంటేనే ఉల్లిపాయలు అనేది తింటూ ఉంటే తెలుస్తూ ఉండాలి, అప్పుడే బాగుంటాయి. ఇలా ఫ్రై చేస్తూ మధ్యలో సాల్ట్ యాడ్ చేస్తాను, తర్వాత ఏమో పసుపు కూడా. ఈ స్మెల్ పోయేదాకా కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉదయాన్నే టిఫిన్ చేసేటప్పుడు ఈ పూరీ కూర అనేది చాలా ఈజీ అనమాట. వేరే కూరలు కూడా చాలా ఉంటాయి అనుకోండి, అవి చేయడం కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. ఇలా సింపుల్గా చేస్తే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంటుంది. ఈ ఉల్లిపాయలన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నాను కదా శనగపిండి అనేది యాడ్ చేసేయడమే. శనగపిండి యాడ్ చేసి మంట అనేది బాగా సిమ్లో పెట్టేయాలండి, హైలో కానీ మీడియంలో కానీ పెట్టకూడదు. బాగా సిమ్లో పెట్టేసి చక్కగా కలుపుతూ ఉడికించాలి. ఇలా ఉడుకుతూ ఉంటుందండి. సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గబెట్టాలన్నమాట. హైలో పెడితే మాత్రం కూర అనేది బాగుండదు. సిమ్లో పెట్టి చక్కగా ఉడకనివ్వాలి. ఇంతకీ పూరి వచ్చేసి మా వాళ్ళు చేయమని మా పిల్లలిద్దరూ చాలా గొడవ చేశారనమాట.
నేను ఎక్కువగా పులకాలు చేస్తూ ఉంటాను. నాకు వచ్చేసి మావాడు ఏమంటున్నాడంటే, అమ్మ నువ్వు చేసే పులకాలు మేము తినలేకపోతున్నాం, అవేమొద్దు, ఈరోజు కంపల్సరీ నాకు పూరి కావాల్సిందే, లేకపోతే ఏం చేయకు నువ్వు అనేసి మా వాడు నాతో యుద్ధమాడాడు. ఇంకా వాడు బాధపడలేక రెండోది ఇంకా ఆడిష్టంగా అడిగితే ఏదైనా చేస్తానండి, కష్టమైనా కొంచెం లేట్ అయినా కానీ. ఇంక ఈరోజైతే సెలవే కదా, ఎలాగ ఇంకా చేద్దామని మొదలుపెట్టి చేస్తానన్నమాట. చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో పూరీ కూర, చాలా బాగుంది కదా. ఇలా చేసుకుంటే చిక్కబడదు అనమాట, లేదంటే చిక్కబడిపోతుంది. సమానంగా ఉంటే బాగుంటుంది. ఈ పూరీలు అనమాట ఫ్రై చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మేము ముగ్గురం కలిపి చేసామండి. నేను, మా పాప, మా వారు ఎంతమంది కలిపి చేస్తే ఎలా అయితే పూరీలు చక్కగా పూరీ కూర చేసుకుని టిఫిన్ చేయడానికి అనేది రెడీ అయిపోయిందనమాట. చూడండి ఎంత ఈజీగా ఉందో కూర మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. పూరీ చూడండి ఎంత బాగా పొంగుతుందో. పూరీ పొంగితేనే టేస్ట్ బాగుంటుంది కదా. ఇంతకే నేను చెప్పిన కర్రీ చాలా ఈజీగా అనిపించిందో లేదో నాకు కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.